Hi friends, ఈరోజు మనం నిల్వ చేసే నిమ్మకాయ పచ్చడి చేసేసుకుందాం. ఎలా చేయాలో చూసేద్దాం. Welcome to Divya's kitchen. నా వీడియోని ఇప్పుడే చూస్తున్నట్టయితే please like, share, subscribe my channel. Please support me. Thank you. నిమ్మకాయలన్నిటినీ ఉప్పేసి బాగా కడగాలి. కడిగిన నిమ్మకాయలు పొడి బట్టతో ఒక డ్రాప్ వాటర్ కూడా ఉండకుండా బాగా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న నిమ్మకాయల్ని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న నిమ్మకాయల్లో ఒక 2 స్పూన్స్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇది యాంటీబయాటిక్, చాలా రోజులుగా ఉంటుంది కాబట్టి ఏం పర్వాలేదు. మొత్తం నిమ్మకాయలు మొత్తం పసుపు మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో నిమ్మకాయ పచ్చడిలో ఉప్పు చాలా పడుతుంది, ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కాబట్టి పులుపు ఉప్పుని ఎంత ఉప్పు వేసినా తగ్గుతుంది. మనకి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ ఉప్పు తగ్గుంటే తర్వాత అయినా కలుపుకోవచ్చు టేస్ట్ చేసుకొని. ఉప్పు వేసి బాగా కలుపుకొని 2-3 నిమ్మకాయలు కూడా ఇందులో పిండి వేసేసుకోవాలి, లెమన్ జ్యూస్.
మమ్మీ ఏం చేసింది అమ్మమ్మ?
నిమ్మకాయలు మొత్తం జార్లో తీసుకోవాలి. అది జార్ కూడా వాటర్ లేకుండా పొడి పొడిగా ఉండాలి. వాటర్ కూడా ఉండొద్దు జార్లో, ఎందుకంటే అది బూజు వచ్చేస్తుంది, పాడైపోతుంది. ఒక 1 ఇయర్ దాకా ఉంటుంది ఇది నిమ్మకాయ పచ్చడి. ఆ ముక్కలన్నీ వేసిన తర్వాత కింద లెమన్ జ్యూస్ ఉంటుంది, ఆ లెమన్ జ్యూస్ కూడా పైన వేసి పెట్టుకోవాలి. ఇలా ఎయిర్ టైట్గా పెట్టుకోవాలి. మూత టైట్గా పెట్టుకొని ఉంచుకోవాలి. నిమ్మకాయ పీసెస్ని 1 వీక్ తర్వాత కలుపుకోవాలి. అది పైన నిమ్మకాయ ముక్కలన్నీ డ్రై అయిపోతాయి కలుపుకోకపోతే. బాగా కలుపుకోవాలి. ఆ జ్యూస్ మొత్తం పైన ఉన్న నిమ్మకాయ ముక్కలకి కూడా పట్టేలాగా. పైన పీసెస్ ఎండిపోతాయి, కింద ఉన్నవి మొత్తం మెత్తగా అయిపోతాయి. బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి పెట్టుకోవాలి.
మూత ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ కలుపుకొని మొత్తం ఆ జ్యూస్ మొత్తం ముక్కలకి, పైన ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇటీవల చైనా మాస్కులు, టెస్టింగ్ కిట్లు, గ్లోజుల కోసం స్పెయిన్, నెదర్లాండ్స్, ఇటలీ వంటి దేశాలు వందల కోట్ల రూపాయల బిజినెస్ ఇచ్చాయి. కానీ అవి వాళ్ళ దేశంలోకి దిగుమతి అయ్యాక చూస్తే క్వాలిటీ అంత బాగోలేదట. మనం అనుకునే చైనా పీసులు మోడల్గానే ఉన్నాయట. దీంతో ఇంతటి నాసిరకం వస్తువులు మాకొద్దు, వాటిని వాడకండి అని చేతులెత్తి దండం పెట్టి మరీ చెబుతున్నాయి ఆ దేశాలు.
నిమ్మకాయ జ్యూస్ చూడండి ఎలా పాకంలాగో ఎలా కనిపిస్తుందో.
మరోవైపు కరోనాపై చైనా దాదాపు విజయం సాధించింది.
బాగా కలుపుకున్న నిమ్మకాయలు మనకి ఎంత కావాలో అంత వేరే డబ్బాలోకి కొద్దిగా తీసుకోవాలి.
దీంతో అక్కడి మెడిసిన్, ఫార్మా కంపెనీలకి ప్రపంచంలోని అన్ని దేశాలు కొన్ని లక్షల కోట్ల రూపాయల విలువైన ఆర్డర్స్ దక్కించుకుంటాయని లెక్కలు కట్టారట చైనీయులు. కానీ తీరా సీన్ రివర్స్ అవుతోంది. తాజాగా ఒక్క అమెరికా నుండే ఇండియాలోని టాప్ ఫార్మా కంపెనీ సిప్లాకి ఏకంగా 2.8 బిలియన్ డాలర్ల ఆర్డర్ దక్కింది.
నిమ్మకాయ పచ్చడి సి విటమిన్ ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి అని కాదు, నిమ్మకాయ రోజు ఏదో విధంగా నిమ్మకాయ తీసుకోవాలి.
దీని విలువ సుమారు 25,000 కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు విశ్లేషకులు. దేశంలోని టాప్ మోస్ట్ ఫార్మా కంపెనీల్లో సిప్లాది ప్రముఖ స్థానం. కొన్ని వందల రకాల డ్రగ్స్ ని ఈ కంపెనీ తయారు చేస్తోంది. కరోనా వైరస్, ఆస్తమా పేషెంట్స్ ని బాగా అటాక్ చేస్తోందని, ఆస్తమా, న్యూమోనియా రోగులకి కరోనా పాజిటివ్ వస్తే దాదాపు ఆశలు వదులుకోవడమే అని పలు పరిశోధనలలో తేలిందంటున్నారు ఆరోగ్య నిపుణులు.
ఇప్పుడు ఇందులో ఆవపొడి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఎప్పటిది అప్పుడు కలుపుకుంటూనే కారం బాగుంటుంది.
అమెరికా లాంటి చిన్న దేశంలో న్యూమోనియా, ఆస్తమా రోగులు ఎక్కువ.
మొత్తం కలిపి పెట్టుకుంటే అంత బాగుండదు.
దీంతో సిప్లా కంపెనీకి కలిసి వచ్చింది. అందుకే ఈ కంపెనీకి భారీ ఆర్డర్లు ఇచ్చింది అమెరికా.
ఇప్పుడు
ఆస్తమా, న్యూమోనియాకి వాడే ఇన్హేలర్లు కొన్ని కోట్ల సంఖ్యలో కావాలని వెంటనే ఆర్డర్ ఇచ్చింది America.
నిమ్మకాయ దాంట్లో ఆ జార్ మొత్తం టైట్గా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి.
US top most సంస్థ అయిన సిప్లా డ్రగ్స్ ఎంఎన్సీ ఈ కాంట్రాక్ట్ కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాదు, అనుమతులు కూడా మంజూరు చేసింది.
మనకి ఎప్పుడైనా కావాలనుకుంటే అప్పుడు వాడుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఆవపొడి ఒక 3 స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
దీంతో ట్రంప్ ప్రభుత్వం ఆ కంపెనీతో డీల్ కన్ఫర్మ్ చేసుకుంది. మొదట ఈ భారీ వాణిజ్య డీల్ తనకు దక్కుతుందని డ్రాగన్ కంపెనీ ఆశపడిందట.
మీ దగ్గర పౌడర్ ఉన్నా కూడా వాడుకోవచ్చు.
కానీ చైనాతో యుద్ధాలున్న అమెరికా ఈ వేల కోట్ల విలువైన ఆర్డర్ ని ఇండియా కంపెనీకి ఇవ్వడానికి మొగ్గు చూపించింది.
మొత్తం మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని ఇప్పుడు ఆ నిమ్మకాయ పచ్చడిలో వేసేసుకుందాం.
గత 2 దశాబ్దాలుగా అమెరికా, చైనా మధ్య వ్యాపార యుద్ధం నడుస్తోంది. ప్రపంచ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా చైనా తనను తాను తీర్చిదిద్దుకోవడంతోనే అమెరికాకి సవాల్ విసిరే స్థాయికి ఎదిగింది.
ఊరబెట్టుకున్న నిమ్మకాయలో వేసుకుందాం.
ఇటు కరోనా మహమ్మారి విజృంభణను కట్టడి చేయడంలో చైనా ముందుంది.
పౌడర్, ఆవపొడి, మెంతి పౌడర్,
దీంతో ప్రపంచ నిర్ణేతలు తన వైపు చూస్తారని ఆశలు పెట్టుకుంది. తాజాగా అమెరికా తనకు తక్షణ అవసరాలైన క్లోరోక్విన్, హైడ్రాక్సీ క్లోరోక్విన్ కోసం ఇండియాపై ఆధారపడింది.
ఒక 2-3 స్పూన్ కారం, కొద్దిగా జీలకర్ర పొడి,
కొన్ని కోట్ల హైడ్రాక్సీ క్లోరోక్విన్ ని America, Belgium, Israel, Sri Lanka, Italy, UK, France తో పాటు మరో 25కు పైగా దేశాలకు ఎగుమతి చేసేందుకు ఇండియా ముందుకు వచ్చింది. దీంతో తనను ఆపదలో ఆదుకున్న భారతదేశానికి ముందుగా 25,000 కోట్ల రూపాయల విలువైన బిజినెస్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది వాషింగ్టన్. త్వరలోనే ఇది అంతకు 10 రెట్లు విలువైన మెడిసిన్, ఫార్మా వ్యాపారం ఇండియాకి త్వరలోనే దక్కనుందట. అమెరికా బాటలోనే త్వరలోనే యూరప్లోని UK, Italy, Germany, Belgium, France లాంటి దేశాలు కూడా ఇండియా ఫార్మా కంపెనీలకు ఆర్డర్లు ఇవ్వడానికి రెడీ అవుతున్నాయని పరిశోధకులు చెబుతున్నారు.
మొత్తం ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలి మనం. మొత్తం కలిపేసుకొని పెట్టేసుకోవాలి.
ఇదే జరిగితే రాబోయే 6 నెలల కాలంలోనే ఇండియాకి ఫార్మా బిజినెస్ నుండే లక్ష కోట్ల
ఇప్పుడు ఇందులో పోపు కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా వాడుకోవచ్చు.
ముందుగానే పోపు రెడీ చేసుకున్న దాంట్లో అది ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాతనే పిక్కిల్లో వేసుకోవాలి. బాగా మొత్తం పోపు అంతా పచ్చడికి పట్టేలాగా కలిపేసేసుకోవాలి. ఇంతేనండి తొక్కు నిలవ పచ్చడి. మీరు ట్రై చేసి తప్పకుండా చూడండి. మీకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Please support me. Please subscribe my channel. Thank you for watching.